ప్రభువు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృపను బట్టి రోమీయులకు రాసిన పత్రిక మనం అధ్యయనం చేస్తున్నాం. వీక్షిస్తున్నటువంటి ప్రతి పాఠకునికి, వీక్షకునికి నా ప్రత్యేకమైన వందనాలు. ఎవరైతే వీడియో చూసిన తర్వాత లైక్ చేస్తున్నారో, వీడియో చేసి ఎవరికైనా షేర్ చేస్తున్నారో వారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రస్తుతం ఉన్నటువంటి లోకంలో ఏదైనా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అనుభూతి కలిగితేనే లైక్ చేయడం, షేర్ చేయడం జరుగుతూ ఉంటుంది. లేకపోతే వాస్తవాలు చెప్పడానికి ప్రయత్నం చేసినప్పుడు దాన్ని చూసేవారు చాలా తక్కువ మంది ఉంటుంది. లేకపోతే చెప్పేవాడిని పరిగణలోకి తీసుకుని మనం ఏం చూస్తాంలే, మనం ఏం చెప్తాంలే అని మినకుండిపోయేవారు ఉంటారు. కాబట్టి నేనైతే నా పాఠకులకు లేదా నా వీక్షకులకు నేను కోరేది ఒకటే, దేవుని మాటలు విలువగలనివి. మీరు ఇంతకుముందు వినొచ్చు, వినుండొచ్చు, వింటూ ఉండొచ్చు. అయితే ఒకసారి వింటే దేవుని కొరకు ఒక పదిహేను పదిహేను నిమిషాలు అయితే ఒక ఇరవై ముప్పై నిమిషాలు కేటాయించడం పెద్ద కష్టమేమి కాదని, అనుదినము దేవుని మాటలు వినటం ద్వారా మీ కుటుంబానికి ఆదరణ, నెమ్మది, కృపా సమాధానం కలగాలని ప్రభు పేరిట కోరుతున్నాను. నేను చెప్పిన విషయాలు మీరు ఇంతకుముందు వినుండొచ్చు, వింటూ ఉండొచ్చు, లేకపోతే మీరు ఎరిగి ఉండొచ్చు. అయితే ఏదో ఒక కొత్త విషయం వింటున్న కొద్ది తెలుస్తూ ఉంటుంది. నేను కూడా చాలాసార్లు రోమీయులకు రాసిన పత్రిక చదివాను, ప్రకటన చేశాను, స్కూల్లో బోధించాను. అయితే నేను కూడా ఏదో కొత్త విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటాను. అవి మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మీరు వినాలని కోరుతున్నాను. అలాగే నేను చెప్పేటప్పుడు మీకు అనుకూలమైతే బైబిల్ గ్రంథాన్ని తెరిచి ఒకసారి పరిశీలనగా చూడాలని కోరుతున్నాను. ఒకవేళ గ్రంథం తెరిచే పరిస్థితి లేకపోతే ఏదైనా ప్రయాణం నుండి ఏదైనా పరిస్థితిలో ఉంటే కనుక ఈ ఫోన్స్లోనే బైబిల్ సాఫ్ట్వేర్స్ వచ్చినాయి కాబట్టి ఏదో ఒక మీకు తెలిసిన సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకుని మొబైల్ ఫోన్లో చూసుకోవడం ద్వారా మనకు ఒక దేవుడు టెక్నాలజీ ద్వారా ఒక ఆధిక్యత ఇచ్చాడు కాబట్టి దాన్ని ప్రయోజనకరంగా మార్చుకోవాలని ప్రభు పేరిట కోరుతున్నాను. మనం దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవడానికి ముందుకు వెళ్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం మనం చదువుతున్నాం. ఈ దినాన్ని ఒకటి నుండి ఏడు వచనాల్లో మనం ఆల్రెడీ ఒకటి రెండు వచనాలు మనం చూడడం జరిగింది. ఒక క్రైస్తవ సహోదరుడికి లేదా ఒక క్రైస్తవ కుటుంబానికి లేదా విశ్వాసులకు పరిచయం చేసుకోవడం అనేది ప్రధానమైనదని, విశ్వాసులుగా మనం ఒకరినొకరు పరిచయం కలిగి ఉండటం చాలా ప్రధానమైంది. ఆ విధముగానే పౌలు తనకు తను తాను ఎలా పరిచయం చేసుకున్నాడో లేదా సంఘాన్ని ఏమని సంబోధించడం ద్వారా వారిని మెచ్చుకోలుగా ముందుకు కొనసాగాడో మనం ఆల్రెడీ గ్రంథం నుండి ఇప్పుడు దాకా మనం చూడడం జరిగింది. మిగిలిన వచనాలు మూడు నుంచి ఏడు వచనాలు మనం చూద్దాం. నేను ఒకసారి చదువుతాను, మీ గ్రంథాన్ని తెరిచి చూడాలని ప్రభు పేరిట కోరుతున్నాను.
రెండో వచనం మనకు కలిసి ఉన్న రెండు నుంచి ఏడు వచనాలు చదువుతున్నాను. దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులకు అందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. దేవుడు తన కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానం చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. ఈ చదవబడిన లేఖనాన్ని మనం పరిశీలన చేసినప్పుడు మనం చాలాసార్లు ఇప్పటికీ చదివే ఉంటాం. అయితే ఇందులో గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే, పౌలు సువార్త అంటే ఏంటో తెలియచేయడం జరిగింది. సువార్త అంటే నా వ్యక్తిగత జీవితాన్ని చెప్పడం కాదు, లేదా సువార్త అంటే నా సాక్ష్యాన్ని ప్రకటన చేయడం కాదు. సువార్త అనేది యేసుని గూర్చి తెలియచేయటం. కుమారుడైన యేసుక్రీస్తు ఈ విధముగా శరీరధారి లోకమునకు వచ్చి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఏ ఏ సంతానంలో జన్మించి ఉన్నాడు? దావీదు సంతానంలో జన్మించి ఉన్నాడు. దావీదు సంతానంలో జన్మించాడంటే యేసుక్రీస్తు ఒక రాజు కుటుంబంలో నుండి వచ్చిన వాడని మనం గ్రహించాలి. అయితే మనకు తెలిసింది ఏంటంటే, ఆయన గొర్రెల కాపరనో లేకపోతే యోసేపు యొక్క కుటుంబంలో లేకపోతే తండ్రిగా కలిగి ఉన్నాడు భౌతికంగా, కాబట్టి వడ్రంగి వాడని మనం చాలా చులకనగా అనుకుంటాం. కానీ మన పరిచయం చేయటంలో వాస్తవం అవన్నీ కూడా. కానీ దేవుని యొక్క ప్రణాళిక ఎలా ఉందని మనం పరిశీలన చేసినట్టు ప్రత్యేకంగా యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చినది ఎవరి యొక్క సంతానంలో అంటే దావీదు యొక్క సంతానంలో. మనకి మత్తయి సువార్త ఒకటో అధ్యాయం చదివితే వంశావళిని గురించి పేర్కొంటూ అది ఎవరెవరు ఏ వంశావళికి సంబంధించిన వారిని చెప్తూ చివరిలో యేసుక్రీస్తు దావీదు యొక్క సంతానం వాడని గుర్తు చేయడం జరిగింది. వాస్తవంగా మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు శరీరధారియే మనవలే శరీరమును కలిగిన వాడే సశరీరుడుగా జన్మించి ఉన్నాడు లేదా జీవించి ఉన్నాడు అనే సంగతిని మనందరికీ కూడా తెలుసు. కానీ ఆయన ఎప్పుడైతే మృతి నొంది పునరుద్ధానుడై ఉన్నాడో, పునరుద్ధానుడైన తర్వాత ఆయన దేవుని కుమారుడిగా ప్రభావముతో లేదా బలముగా నిరూపించబడి ఉన్నాడనే సంగతిని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనం చదివిన భాగంలో ఆయా మాటలు చెప్పడం జరిగింది. యేసు క్రీస్తు పుట్టిన దానికంటే ఎప్పుడైతే ఆయన చనిపోయి పునరుద్ధానుడయ్యాడో అప్పుడే ప్రభావంతో నిరూపించబడి ఉన్నాడు. అంటే మనందరూ కూడా ఇప్పుడు డిసెంబర్ వచ్చిందనంటే చేసుకునేది ఏంటంటే పుట్టుక మనం గుర్తు చేసుకుని దాన్ని హైలైట్ చేస్తూ ఉంటాం.
అయితే ఇక్కడ జన్మ అనేది ప్రధానమైనది కాదు, ఆయన పునరుద్ధానము ప్రధానమైనది. క్రైస్తవుడు విశ్వాసిగా జీవించడానికి, విశ్వాసములో కొనసాగటానికి, లేదా విశ్వాసిగా సంఘమందు చేర్చబడటానికి బలమైనది ఏంటంటే ఆయన పునరుద్ధానుడై దేవుని కుమారుడిగా నిరూపించబడి ప్రభావంతో నిరూపించబడి ఉన్నందున మనకు యేసుక్రీస్తు దేవుని కుమారుడని మనకి అర్థమవుతుంది. కాబట్టి అందుచేత ఆయన పుట్టుక గురించి కంటే ఆయన మృతుని గురించి మనకు ఆల్రెడీ ప్రసంగి గ్రంథంలో పేర్కొనబడినటువంటి విషయాలు తెలుసు. ఒకటి జన్మదినము కంటే మరణ దినమే మేలు అనే సంగతిని సొలొమోను గుర్తు చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఆ విధముగానే యేసు దేవునికి సంబంధించిన వాడని ఆయన చెప్పినట్టుగానే, లేదా తండ్రి అయినటువంటి దేవుడు ప్రకటన చేసినట్టుగానే ఆయన దేవుని కుమారుడు అనేటువంటిది నిరూపితమైంది. ఆయన యేసుక్రీస్తు తెలియజేశాడు ఏమని, నేను దేవుని యొద్ద నుండి వచ్చానని సంగతి. నమ్మిన వారు నమ్మారు, నమ్మని వారు డౌట్ఫుల్గానే ఉండిపోయారు. అలాగనే తండ్రి ప్రకటన చేశాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు ఆనందించుడి, అలాగే ఈయన చెప్పే మాట వినుడి అనేటువంటి మాటలు మనం చూసాం. అంటే వివరాలకు వెళ్ళినప్పుడు దాన్ని వాక్యం ద్వారా లేదా వచనాలు చదవటం ద్వారా మనం తెలుసుకోగలం. అయితే మనకి అందరికీ తెలుసు కాబట్టి ఈ విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. కాబట్టి ఇవన్నీ ఎంత వాస్తవమో అలాగే పౌలు చెప్పేటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తు ద్వారా పౌలను నేను అపోస్తులుగా ఉండుటకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు నాకు ఈ కృపను అనుగ్రహించి ఉన్నాడు అని చెప్పి ఉన్నాడు. కాబట్టి ఏమి గత గతకాలంలో మనం ఆలోచన చేయడం జరిగింది. రాయబారి అనేటువంటి మాట ఎవరైతే నియమించబడతారో ఆ వ్యక్తి కొరకమే పనిచేయాలి. అలాగే రాయబారిగా నిర్మించుకున్న వారు వారి యొక్క పని నిమిత్తమే ఏర్పాటు చేసుకున్నారు తప్ప ఎవరెవరి కోసం లేదా వారి వ్యక్తిగతమైనటువంటి స్వార్థం కోసం, వారి వ్యక్తిగతమైనటువంటి గొప్పతనం కోసం ఆ రాయబారిగా నియమించుకోరు. అలాగనే యేసుక్రీస్తు అనేటువంటి దేవుని యొక్క కుమారుడు ఆయన యొక్క సువార్తకు రాయబారిగా పౌలును నియమించి ఉన్నాడు. అది కూడా ఎవరి వల్ల జరిగింది? అది దేవుని ద్వారా, అనగా తండ్రి అయినటువంటి దేవుని ద్వారా నియమించబడిందనే సంగతిని మనం గుర్తించాలి. అలాగనే ఎందుకు ప్రత్యేకంగా పౌలు నియమించాడని మనం అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ఎవరినైనా పెట్టుకోవచ్చు, అప్పటికే ఉన్నారుగా, పన్నెండు మంది అపోస్తులు ఉన్నారు. అలాగనే ఇస్కరియోతా చనిపోతే, యూదా చనిపోయిన తర్వాత మళ్ళీ అతని ప్లేస్లో మత్తి అనేటువంటి వేరొకరికి చీటీ వేసి మరీ ఎన్నుకోవడం జరిగింది. సో పన్నెండు మంది సరిపోయారు. మరి ఇంకెందుకు పౌలు? పౌలు అదే మొన్నటి దినాన్ని మనం ప్రశ్నించుకున్నాం కదా, చాలామంది అపోస్తులుడు అనేటువంటి పేరు మొదలు తగిలించుకున్నారు. రెవరెండ్ అనే పేరు పోయింది. ఇప్పుడు ఇప్పుడు అపోస్తులు అనే కొత్తగా కొత్తగా కాదు పాతగా తగిలించు ఎవరో ఇద్దరు ముగ్గురు ఉండేవారు. ఇప్పుడు చాలామంది తగిలించుకున్నారు. అనమ్మకులుగా పిలువబడిన వాళ్ళు సైతం అపోస్తులు అనేటువంటి పేరు ఆ బుక్స్లో కానీ లేకపోతే వారి పేరు మొదట కానీ ఎక్కడో దిక్కున రాసేస్తున్నారు. అయితే పౌలు స్పష్టంగా తెలియజేస్తున్నాడు, నేను అపోస్తులుగా నియమించబడింది కేవలం నాకు నేను నియమించుకోలే, తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఎవరైతే మృతుల్లో నుండి లేపారో, ఎవరిని లేపారు మృతుల్లో నుండి? యేసుక్రీస్తుని లేపారు. కాబట్టి ఆ మృతుల నుండి లేపినటువంటి యేసుక్రీస్తు వలన నేను పౌలుగా పౌలను నేను దేవుని యొక్క కృప నిమిత్తమై నేను నియమించబడి ఉన్నాను అపోస్తులుగా ఉండుట కానీ తెలియచేయటం జరిగింది. అలాగనే ఎందుకు ఈ పౌలుకి బాధ్యతలు ఇచ్చాడు అంటే క్రీస్తు యొక్క సువార్త బాధ్యత ఎవరైతే పౌలు దాన్ని స్వీకరించి అలాగనే విశ్వసించి ఆయన ఎలాగనైతే జీవితాంతం నమ్మకంగా ఉండటానికి ఇష్టపడి పనిచేస్తున్నాడో ఆ పనిని మిగిలిన వారికి కూడా ప్రకటన చేయగలడని. మనకి ఇదే విషయం అబ్రహాం గురించి మనం ఆలోచన చేసినప్పుడు అబ్రహాంని ఎందుకు ఎంచుకున్నాడు, అబ్రహాంని ఎందుకు ఆశీర్వదించాడు, అబ్రహాంకి ఎందుకు కుమారుని లేక లేక కుమారుని అనుగ్రహించాడు అని అంటే అతని యొక్క తరములలో అలాంటి విశ్వాసము కలిగిన వాడు ఎవరూ లేరని దేవుడు తలంచాడు. కాబట్టి ఆ తలంపును బట్టి ఆయన నిర్ణయించినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ కూడా పౌలు తను గుర్తు చేస్తున్నాడు, నేను ప్రత్యేకంగా నియమించబడింది కొరకు దేని కొరకనంటే అన్యులకు సువార్త ప్రకటన చేయుటకు, యూదుల్లో విశ్వాసాన్ని ప్రకటన చేయుటకు పౌలు నియమించబడి ఉన్నాడు. అలాగనే పరలోక రాజ్యానికి వారసుడిగా ఉండాలనుకున్నటువంటి పౌలు అలాగనే అనేక జనులను పరలోక రాజ్యానికి వారసులుగా ఉంచడానికి సిద్ధపడడానికి ఆయన నియమించబడి ఉన్నాడనే సంగతిని మనం గుర్తు చేయొచ్చు. అలాగనే ఇంకా మాట్లాడుతున్నాడు, రోమీలతో మాట్లాడుతున్నాడు కాబట్టి వార్త ఏమన్నా అంటే మీరు కూడా యేసుక్రీస్తు చెందినవారు అన్నాడు. మనం చదివిన భాగంలో ఆ మాట పేర్కొనడం జరిగింది, మీరును వారిలో ఉన్నవారే యేసుక్రీస్తు వారుగా పిలువబడి ఉన్నారు అని అన్నాడు. అంటే ఈ గొప్ప పిలుపులో భాగమై ఉన్నారు. ఏంటి అపోస్తులను పిలిపించుకోవడానికి కాదు, ఎవరైతే పరలోక రాజ్యములో ఉండటానికి, లేకపోతే విశ్వాస వీరులుగా ఉండటానికి, లేకపోతే ఎవరైతే యేసుక్రీస్తును అంగీకరించి విశ్వాస సహితమైనటువంటి జీవితంలో కొనసాగాలని అనుకుంటున్నారో దేవుని యొక్క కృపా మర్మాలని సంపాదించాలని, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలను పొందాలనుకుంటున్నారో వారందరి కొరకు దీన్ని నియమించినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇలాగున విశ్వాసులందరికీ కూడా మీరు కూడా ఇదే కోవకు చెందినవారు, ఈ గొప్ప పిలుపులో మీరు భాగమై ఉన్నారు. అందుచేత మీరు నిర్లక్ష్య పెట్టద్దు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదానికి వారసులుగా పిలిచాడు, అలాగనే పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచాడు. కాబట్టి దేవునికి ప్రియమైన వారు కనుక మిమ్మల్ని యేసుక్రీస్తుగా ఉండటానికి ఆయన యేసుక్రీస్తు వారుగా ఉండటానికి మీరు పిలువబడి ఉన్నారు. కాబట్టి మీరు దేవుని ప్రియులుగా, లేదా ముందు చెప్పబడినట్టు రీతిగా పరిశుద్ధులుగా ఉండటకు మీరు పిలువబడిన వారన్న సంగతిని మీరు మర్చిపోకుండా గుర్తుంచుకొని నా మాటను ఆలకించడానికి ఆయన ఈ పత్రికను రాసినట్టుగా మనం చూస్తున్నాం. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.